Sathya Sai Baba నాకు పెళ్ళైన తర్వాత Sathya Sai Baba గురించి తెలిసింది. పుట్టపర్తి వెళ్ళి సర్వీస్ చేసి వచ్చాను. Ten days Chaitanya Jyothi museum. Sathya Sai Baba మాకు అన్ని రకాలుగా అండదండలుగా, తోడునీడగా చాలా రకాలుగా. పుట్టపర్తి వెళ్ళినప్పుడు మార్నింగ్ బాబా దర్శనానికి వెళ్ళాము ఉదయం. ఆ తర్వాత చైతన్య జ్యోతి చైతన్య జ్యోతి సర్వీస్కి వెళ్ళాము. ఆ తర్వాత మళ్ళీ వచ్చి సాయంత్రం పూట మళ్ళీ దర్శనం చేసుకొని, బాబా దర్శనం చేసుకొని క్యాంటీన్లో సర్వీస్ చేశాము. మేము పుట్టపర్తి పదిసార్లు దాకా వెళ్ళాము. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఒకసారి మా పాప డ్యాన్స్ ప్రోగ్రాం కోసం పత్తి యాత్రప్పుడు వెళ్ళాము. ఒకసారి సర్వీస్ కోసం వెళ్ళాము. ఒకసారి మా స్వామి దర్శనానికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళంగానే చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మనసుకి చాలా ఆహ్లాదంగా అనిపించేది. చాలా ప్రశాంతంగా ఉండేది మనసు కూడా. ఆ వాతావరణం చాలా బాగా నచ్చింది. అక్కడ ప్రతిదీ రూల్స్ ప్రకారం మంచిగా ఉండేది, క్రమశిక్షణతో ఉండేది. మా పిల్లలిద్దరిని బాల వికాస్కి పంపిస్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా మార్పు వచ్చింది మా పిల్లలతో. పెద్దలతో ఎలా మెలగాలి, స్నేహితులతో ఎలా మెలగాలి, వాల్యూస్ అనేది తెలిసింది. అక్కడ దేవుడి పాటలు, పద్యాలు, డ్యాన్సులు, ప్రోగ్రామ్స్, ప్రతి ప్రోగ్రామ్కి డ్యాన్సులు నేర్పించారు. స్పీచెస్, నాటకాలు అన్నీ నేర్పించారు. భగవద్గీత మొత్తం నేర్పించారు. సాయిబాబా వల్ల మా కుటుంబంలో పిల్లలు అందరూ సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. భగవంతుడి దయ వల్ల మేమంతా బాగున్నాము.